వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పప్పు చారు ఎలా చేసుకునో వీడియోలో చూపెడతాను. ముందుగానే పప్పు ఉడకబెట్టుకోదని మెత్తగా రుద్దినాం. చింతపండు నానబెట్టి దాన్ని చారు విసికినాం. ములు, కొత్తిమీర, పుదీనా, కళ్యామాకు, కొంచెం అంతా మెంతి, కాకరకాయ, వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, క్యారెట్ ముక్కలు ఇలా కోసుకున్నాం. ఇప్పుడు వీటిని మనము ఎలా మరగబెట్టుకునో వీడియో చూపిస్తా. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాం. అందులో నాలుగు చెంచాలు ఆవాల నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, పుదీనా, చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, వంకాయ ముక్కలు, కాకరకాయ ముక్కలు. ఈ వంకాయ ముక్కలు, కాకరకాయ ముక్కలు కొంచెం గోలియాలి. టమాటా, మునక్కాయలు ముందుగానే అవి పైపొట్టు తీసుకొని చిన్న ముక్కలు కోసి రెడీ పెట్టుకున్నాం. ఒక చెంచాడు కారపొడి, తగినంత ఉప్పు, చారు పోసుకోవాలి. కొంచెం మసలనివ్వాలి. ఇప్పుడు ఈ చారు మరుగుతుంది. అందులో మనం ముందుగానే రుద్ది రెడీ పెట్టుకున్న రుబ్బి రెడీ పెట్టుకున్న పప్పుని ఇందులో పోసుకోవాలి. జరసేపు మరగనివ్వాలి. పప్పు చారు మరుగుతుంది. ఈ మరిగేటప్పుడు గోటి అంతా బెల్లం వేసుకోవాలి. వేసుకుంటే పప్పుచారు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మరిగింది, స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. పప్పుచారు రెడీ అయింది. వేడి వేడిది అన్నంలో పోసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మునగకాయలతోటి తయారు చేసిన పప్పుచారు. ఇది మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. ఇలా మునగకాయలు వేసుకొని పప్పుచారు చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది.